సో జై హింద్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ. సో ఇవాళ వీడియోలో sscgd running ఎందుకు లేట్ అవుతుంది, I mean physical date ఎందుకు డిలే అవుతుంది అండ్ డిలే అవడానికి గల కారణాలు ఏంటి. సో అండ్ చాలామందికి మైండ్లో ఉండే క్వశ్చన్ అయితే ఇదే, సో sscgd physical ఎప్పుడు ఉంటుంది, సో ఎందుకు లేట్ అవుతుంది. చాలామంది నన్ను మిగతా వీడియోస్ చేసిన ఆ వీడియోస్ కామెంట్స్లో కూడా నన్ను sscgd physical ఎప్పుడు ఉంటుందని అడిగారు. అండ్ పర్సనల్గా నా ఇన్స్టాగ్రామ్కి కూడా చాలామంది ఫిజికల్ ఎప్పుడు ఉంటుందో చెప్పండి బ్రదర్ అని చెప్పి మెసేజ్ చేశారనమాట. సో నేను పక్కా అనాలైసిస్తో ఫిజికల్ ఎందుకు లేట్ అవుతుంది ఈ కారణాలు మొత్తం నోట్ చేసుకొని అండ్ ఫిజికల్ ఎప్పుడు ఉండొచ్చు అని ప్రెడిక్ట్ చేసి, అండ్ ఆల్సో మా సార్ వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, బట్ వాళ్ళ కంటెంట్ వేరనమాట, వాళ్ళు ప్రమోషన్స్ గురించి వీడియోస్ చేస్తారు. సో వాళ్ళకి ఏంటంటే యాక్చువల్గా మా ఫోర్స్ అనేది నోడల్, సో సిఆర్పిఎఫ్ ఫోర్స్ అనేది నోడల్ అనమాట sscgd సెలక్షన్స్కి. అంటే మెయిన్ మొత్తం కండక్ట్ చేసి అడ్మిట్ కార్డ్స్ ఇచ్చి మొత్తం అంతా చేసేది ఒక పెద్ద రికంలాగా చేసేది మొత్తం సిఆర్పిఎఫ్ అనమాట. సో యాక్చువల్గా ఇక్కడున్న మా సార్లకి Delhi head quarters C R P F head క్వార్టర్స్లో పనిచేసే వాళ్ళు కూడా తెలుసు అనమాట. సో అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాక నాకు నేను అడిగితే, నేను మా సార్ వాళ్ళని ఇలాగ అడిగితే అక్కడ వీళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు చెప్పిన మ్యాటర్ బట్టి సో వీళ్ళు నాకు చెప్తారనమాట. దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. సో కష్టపడకుండా ఓన్గా సొల్లు కొట్టడం అనేది నాకు తెలియదు అనమాట. ఏదైనా తెలిస్తే చెప్తాను, అండ్ పై అంటే పైనుంచి నాకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే చెప్తాను అనమాట. ఎవరైనా జెన్యున్గా చెప్పాలంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలన్నమాట. సో నేను ఇలా నా లెవెల్లో నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని నేను చెప్తున్నాను అన్నమాట. సో యాక్చువల్గా ఫస్ట్ మనం sscgd physical delay అవడానికి గల కా కారణాలు మాట్లాడుకుంటే, సో ఫస్ట్ వచ్చేసి యాక్చువల్గా ఆగస్ట్ అండ్ సెప్టెంబర్ ఈ మంత్స్లో ఎక్కువ మొత్తం ఫోర్సెస్ అన్నిటికీ కూడా మ్యాక్సిమం పిఓపి అనమాట, పాసింగ్ అవుట్ పెరేడ్లు అనేవి జరుగుతున్నాయి. ఎవరైతే కొత్తగా ట్రైనింగ్ అయ్యారో, సో ఈ కొత్తగా ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా పాసింగ్ అవుట్ పెరేడ్ ఉంటుంది కదా, సో ఆ పాసింగ్ అవుట్ పెరేడ్ అనేది జరుగుతుందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ సిఐఎస్ఎఫ్ఏ ఉంది, మొన్న సిఐఎస్ఎఫ్ ఆగస్టు పద్నాలుగు నుంచి కూడా వాళ్ళు ఆ పాసింగ్ అవుట్లు జరుగుతూ ఉన్నాయన్నమాట. అది దేశంలో ఉన్న సిఆర్పిఎఫ్ సెంటర్లు అన్నీ కూడా, I mean CISF సెంటర్లు అన్నీ కూడా ట్రైనింగ్ సెంటర్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డేట్ ఇస్తారనమాట. పిఓపి అన్నీ ఒకే డేట్లో అవ్వవు. సో ఒక నెల రోజులు ఉందనుకోండి, ఆ నెల రోజుల్లో ఒక పది రోజులు చూసుకొని ఆ పది రోజుల్లో ఒక ఫస్ట్ తారీఖు ఒక ఒక ట్రైనింగ్ సెంటర్లో పిఓపి అవుతుంది. సో మూడో తారీఖు ఇంకో దాంట్లో అవుతుంది. అలాగా పిఓపికి సపరేట్ సపరేట్ డేట్స్ ఉంటాయి అన్నమాట ఒక్కొక్క ట్రైనింగ్ సెంటర్కి. సో అదేవిధంగా మా సిఆర్పిఎఫ్ కూడా ఈ ఆగస్ట్ నెలలో పిఓపి అనమాట. The last date of P O P వచ్చి సిఆర్పిఎఫ్కి ఆగస్టు ముప్పయో తారీఖు అనమాట. సో యాక్చువల్గా సిఆర్పిఎఫ్ అనేది నోడల్ అని చెప్పాను కదా. మెయిన్ ఈ ఫిజికల్ అడ్మిట్ కార్డ్స్ ఇచ్చి ఫిజికల్ కండక్ట్ చేసేది మొత్తం అంతా సిఆర్పిఎఫ్ చేతుల్లోనే ఉంది బాధ్యత. సో మా సిఆర్పిఎఫ్ ఏంటంటే ఈవెన్ డీజీ కూడా ఇప్పుడు మా ట్రైనింగ్ సెంటర్కి డీజీ వస్తున్నారు పాసింగ్ అవుట్ పెరేడ్కి. సో ఈవెన్ డీజీ కూడా ఈ పాసింగ్ అవుట్ పెరేడ్ గోల్లో I mean ఆయన ఈ ఆలోచనలో నిమగ్నమై ఉన్నాడు అనమాట. సో ఆయన ప్రజెంట్ ఈ సెలక్షన్స్ గురించి వీటి గురించి అన్నిటి గురించి ఒకేసారి ఒక పర్సన్ స్ట్రెస్ తీసుకోరు కదా. సో ఏదైనా ఒక ఒక్క టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో టాస్క్కి మూవ్ అవుతారనమాట. సో పిఓపి అనేది ట్రైనింగ్ అవ్వగానే పక్కా చేయించాలి. కానీ sscgd physical late, ఇంకో నెల లేట్ చేసినా పర్లేదనమాట. సో అలా ఆలోచించినట్టు ఉన్నారేమో కానీ సో ఇది ఒక రీజన్ అని నేను అనుకుంటున్నాను. సో అందుకని ఆగస్టు ముప్పై తర్వాత సో ఈ sscgd physical గురించి ఆలోచించే అవకాశం ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఆర్ఎఫ్ఐడి. ఓకే, ఈ ఆర్ఎఫ్ఐడి చిప్ అనేది ఎలా అంటే ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మీరు వెళ్ళగానే ఆటోమేటిక్గా అది స్కాన్ చేసుకుంటుంది. అండ్ మీరు వితౌట్ టోకెన్ సిస్టమ్ అనమాట. సో అది స్కాన్ చేసుకున్న వెంటనే మీరు మళ్ళీ రిటర్న్ వచ్చేది. అంటే చాలామంది ఏంటంటే టోకెన్ సిస్టంలో కూడా చీటింగ్ జరిగే అవకాశం ఉందన్నమాట. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ కూడా చీటింగ్ జరగదు టోకెన్ సిస్టమ్ ఉన్న. సో కానీ గవర్నమెంట్ ఏంటంటే దీన్ని కొంచెం స్ట్రిక్ట్గా తీసుకొని ఆర్ఎఫ్ఐడి సిస్టమ్ అనేది తేవాలని ఆలోచిస్తుంది. సో గవర్నమెంట్ ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు దాన్ని. సో గవర్నమెంట్ ఒక నోటీస్లో చెప్పింది ఆర్ఎఫ్ఐడి సిస్టమ్తో అవుతుందని చెప్పి ఇంటర్నల్ నోటీసులో. సో ఆ నోటీసు జూలై నెలలో బాగా వైరల్ అయింది. సో ఆర్ఎఫ్ఐడి చిప్సెట్ ఆ టెక్నాలజీతో రన్నింగ్ పెడదాము అని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ ఆర్ఎఫ్ఐడి సిస్టమ్తో పెట్టాలి అంటే పక్కా రోడ్డు మీద పెట్టాలన్నమాట, గ్రౌండ్లో పెట్టడానికి ఉండదు. సో గ్రౌండ్లో ఎందుకు పెట్టరు అంటే ఆలోచించండి, గ్రౌండ్లో అయితే మనకి రౌండ్స్ పరంగా కౌంట్ అనేది ఉంటుందన్నమాట. అదే రోడ్డు మీద అయితేనే ఈ చిప్సెట్ అనేది యూజ్ చేయడానికి ఉంటుంది, సెన్స్ చేస్తుంది. అండ్ గ్రౌండ్లో కూడా రౌండ్ రౌండ్కి అవుతుంది కానీ సో గ్రౌండ్లో చాలామంది వెళ్తుంటారు, ఎంతమందినని ఒకేసారి స్కాన్ చేస్తుంది. ఇప్పుడు గుంపుగా గ్రౌండ్లో రౌండ్ తిరుగుతుంటే ఆ గుంపులో ఎంతమందినైనా స్కాన్ చేసుకుంటుంది. సో నేను అనుకుంటున్నాను ఆర్ఎఫ్ఐడి సిస్టమ్ అనేది వస్తే ఆ టెక్నాలజీ యూజ్ చేసి రన్నింగ్ పెడదాం అనుకుంటే పక్కా రోడ్డు మీదే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ సిస్టంతో రన్నింగ్ ఉండే అవకాశం ఉందని చెప్పి కూడా గతంలో గవర్నమెంటే చెప్పిందనమాట. సో ఇదొక రీజన్, దాని గురించి ఆలోచించి డిలే చేసి ఉండొచ్చు. సో మూడో రీజన్ ఏంటంటే సో త్రిపుర రాష్ట్రం అనేది వరదలు వచ్చి చాలా అల్లకల్లోలం అయిపోయిందనమాట. సో ఈ త్రిపుర రాష్ట్రంలో కూడా ఎస్ఎస్సి జీడీకి మీలాగా మాలాగా గతంలో అప్లై చేసిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి సెలక్షన్ జరగడానికి త్రిపుర రాష్ట్రం ఇప్పుడు అనుకూలంగా లేదనమాట. సో ఏదైతే ఈ వరదల నుంచి త్రిపుర రాష్ట్రం కొంచెం కోలుకుంటుందో, సో ఆ కోలుకున్న సమయంలో ఈ రన్నింగ్ ఇవన్నీ పెట్టొచ్చని ఆలోచించవచ్చేమో. సో ఇది కూడా ఒక కారణం కావచ్చు అనమాట. సో ఇవి గాయస్ నేను ఎందుకు డిలే అవుతుందో అని చెప్పి నేను అనలైసిస్ చేసి ప్రతి పాయింట్ని సింక్ చేసుకొని నేను ఆలోచించి చెప్తున్న ఈ పాయింట్స్ అనమాట. సో ఇప్పుడు sscgd physical ఎప్పుడు ఉండొచ్చు అనేది మా సార్ వాళ్ళు చెప్పింది ఎప్పుడంటే, సో గైస్ మీ అంత లక్కీ ఇప్పుడుకొచ్చి ఎవరూ లేరు. ఎందుకు అంటున్నానంటే మా టైంలో అంటే ఫిజికల్కి మాకు ఎలక్షన్స్ ఉన్నాయి, పైగా తొందరగా సెలక్షన్ జరిగిపోతుంది అని చెప్పారు. రన్నింగ్కి టైం ఇస్తాడా ఇవ్వడా తెలియదు అనమాట. మాకు దొరక్క దొరక్క కష్టం మీద ఒక్క నెల టైం దొరికితే ఆ ఒక్క నెలలోనే ప్రతి ఒక్కళ్ళం ప్రాక్టీస్ అయ్యి సెలెక్ట్ అయ్యామన్నమాట. సో మీకు అలా కాదు, మీకు చాలా నెలల టైం వచ్చింది. ఒకవేళ ఫిజికల్లో ఈసారి ఎవరైనా ఫెయిల్ అయితే అది మీ తప్పు వల్లే ఫెయిల్ అవుతారనమాట. ఎందుకంటే అది మీరు చేసుకున్న తప్పు వల్లే మీరు ఫెయిల్ అవుతారు, ఇంకా దేనివల్ల కాదు. ఇంకా దేనివల్ల అని చెప్పినా ఎవరు నమ్మరు. సో ఎందుకంటే మీకు వచ్చినంత టైం ఇప్పుడుకొచ్చి sscgd సెలక్షన్స్లో two thousand eleven first S S C G D notification నుంచి ఇప్పటి వరకు మీకు రన్నింగ్కి వచ్చిన టైము, I mean మీకు ప్రాక్టీస్కి ఇచ్చిన టైము ఎవ్వరికి ఏ బ్యాచ్కి ఇవ్వలేదన్నమాట, ఎవరికి దొరకలేదు. సో దాన్ని దుర్వినియోగం చేసుకొని మీరు కానీ ఫిజికల్లో ఫెయిల్ అయ్యారంటే మీరు తర్వాత బాధపడినా దానికి అర్థం లేదనమాట. ఎందుకంటే చేతులారా పాడు చేసుకున్నట్టు అవుతుంది. ఎవరైతే చాలా లేట్ అయిపోయింది, డేట్ వచ్చాక మేము ప్రాక్టీస్ చేస్తామని ఇప్పటికీ ప్రాక్టీస్ ఆపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో బ్రదర్స్ ఆలోచించండి అండ్ తెలివిగా ఇంకా ప్రాక్టీస్ చేస్తే మనమే కదా ఇంకా టైమింగ్లో పడతాం, అప్పుడు కొంచెం మనకు నమ్మకం ఉంటుంది మన రన్నింగ్ మీద అని చెప్పి ప్రాక్టీస్ అయితే కంటిన్యూ చేయండి. ఎవరైతే ఓవర్ కాన్ఫిడెంట్గా నేను ఎప్పుడు ఎప్పుడు పెట్టినా పరిగెట్టేస్తాను, సో నేను ఇప్పుడు ఇప్పుడు ప్రాక్టీస్ చేయను, డేట్ ఇచ్చాక మళ్ళీ ఆ పది రోజులు ప్రాక్టీస్ చేస్తాను, అవ్వదు. అన్ని రోజులు మనవి కాదు, అన్ని రోజులు ఒకలా ఉండవు. ఏ రన్నింగ్ రానోడు ముందుకు వెళ్ళిపోతాడు, అన్నీ చేసేస్తాను అనుకున్నాడు అక్కడ ఆగిపోతాడు. ఇలాంటి రోజులు నేను చాలా చూశాను, ఇలాంటి మందిని నేను చాలా చూశాను. సో ఓకేనా? సో ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ మట్టికి ఆపకండి. సో ఇంత దూరం వచ్చి ఫిజికల్లో పోతే అంత టైం ఇచ్చి సో అది సిగ్గుచేయడం అనమాట. సో కష్టపడండి. సో ఫిజికల్ ఎప్పుడు ఉండొచ్చు అంటే సెప్టెంబర్ మిడిల్ వరకు డెడ్ ఎండ్ అనమాట. సో సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఏదైతే ఈ పిఓపి గోల్ అయిపోతుంది, మా డీజీ సిఆర్పిఎఫ్ డీజీ ఫ్రీ అయిపోతారు, టెన్షన్ ఫ్రీ అయిపోతారు. సో ఇప్పుడు కొత్త ఉన్న బ్యాచ్ను పంపించేశారు కాబట్టి కొత్త బ్యాచ్ని తీసుకొచ్చే ఆ ఆలోచనలోనే ఉంటారనమాట. సో ఎప్పుడైతే పిఓపి అయిపోద్దో ఖచ్చితంగా మా సిఆర్పిఎఫ్ హెడ్ క్వార్టర్స్ నుంచి మీ అందరికీ ఫిజికల్ అడ్మిట్ కార్డ్స్ అనేవి ఖచ్చితంగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లాస్ట్లో నుంచి సెప్టెంబర్ సెకండ్ వీక్ లాస్ట్ మధ్యలో మీకు ఖచ్చితంగా ఫిజికల్ అనేది ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఢిల్లీ హెడ్ క్వార్టర్స్ నుంచే మా సార్ వాళ్ళ కొలీగ్, గతంలో వేరే బెటాలియన్లో పనిచేసిన అతను చెప్పిన మాటలు అనమాట. ఓకేనా? సో సో ఏదైతే మీ ప్రాక్టీస్ ఉందో దాన్ని అలా కంటిన్యూ చేయండి అనమాట. ఎప్పటికీ ప్రాక్టీస్ అనేది ఆపకూడదు. సో ఇది sscgd running గురించి ఎందుకు డిలే అవుతుంది అండ్ ఎప్పుడు ఉండొచ్చు అనేది నేను అనలైసిస్ చేసి చెప్తున్న మ్యాటర్ అనమాట. సో నా ఇన్ఫర్మేషన్ అనేది ఆల్మోస్ట్ నేను గతంలో సిక్స్టీన్ లాంగ్వేజెస్లో ఎగ్జామ్ పెడుతున్నారు, ఖచ్చితంగా కట్ ఆఫ్ హయ్యర్ ఉంటుంది, కాంపిటీషన్ హై ఉంటుంది అని చెప్పాను. సో నేను చెప్పిన చాలా వరకు కరెక్టే అయ్యింది. ఎందుకంటే ఆలోచించాలి, ఎలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉంది, ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు, ఫ్యూచర్లో సిచ్యువేషన్ ఎలా మారుతుంది, సో ఇదంతా ఆలోచించాలి. సో చాలామంది I mean ఎవరి గురించో నాకు అనవసరం, నేనైతే ఓన్గా సుత్తి సొల్లు కొట్టను, ఉన్నది చెప్తాను. సో జెన్యూన్ అనుకున్న వాళ్ళు నమ్మండి, జెన్యూన్ అనిపిస్తే ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీకు జెన్యూన్ అనిపించకపోతే వినేసి మీరు యూస్ఫుల్ అనిపిస్తే యూజ్ I mean ఆ మ్యాటర్ని యూజ్ చేసుకోండి, మైండ్లో పెట్టుకోండి, సపోర్ట్ చేయకపోయినా పర్లేదు. సో జెన్యూన్ అనిపిస్తేనే సపోర్ట్ చేయండి, నేను ఎవరిని అడగను. సో ఇది గైస్. సో చాలామందికి ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఎలా ఎవరు ప్రాక్టీస్ చేయాలి, ఈ తక్కువ టైంలో ఎలాగా మనం I mean ఈ ఫిజికల్కి ఫిట్ అయ్యేటట్టు చేసుకోవాలనేది కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఆల్రెడీ ఫిజికల్కి ఫైవ్ డేస్ ముందు ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, మనం ఎలాగా స్లీప్ ఇవన్నీ ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశాను దీనికి ముందు. సో ఇన్ కేసు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి, ఇంట్రెస్ట్ లేకపోయినా యూస్ఫుల్ అవుతుంది, ఆ వీడియో చూడండి.
సో ఇది గైస్ ఇవాళ వీడియోలో. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి చాలామంది చెస్ట్ గురించి అడుగుతున్నారు. ఫిజికల్ అంటే రన్నింగ్ ఒకటే కాదు, చెస్ట్ కూడా. సో చెస్ట్ గురించి అడుగుతున్నారు, హైట్ గురించి అడుగుతున్నారు. హైట్ గురించి గతంలో ఒక వీడియో చేశాను, అది సరిపోతుంది. అండ్ చెస్ట్ గురించి నేను చెప్తాను, బ్రీతింగ్ ఎలా తీసుకోవాలి అనేది నేను చెప్తాను అనమాట. ఓకే, నెక్స్ట్ వీడియోలో చెస్ట్ గురించి చెప్తాను. సో దాని తర్వాత మెడికల్ గురించి చెప్తాను, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో హోప్ మీకు యూస్ఫుల్ అంటే వెరీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్, బాయ్ బాయ్.